ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను నాకు తెలిసిన శివరాత్రి ప్రాముఖ్యతను గురించి అయితే మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకెందుకు late, let us start our video. Shivaratri రోజున ముఖ్యంగా పాటించేవి ఉపవాసం, జాగరణ, దైవనామస్మరణతో ఉండటం. ఈ రోజే శివపార్వతుల వివాహం జరిగిన రోజుగా, అలాగే శివుడు తాండవం చేసిన రోజుగా, అలాగే శివుడి లింగాకారంలో ఆవిర్భవించిన రోజుగా, ఆధ్యాత్మికంగా చెప్పాలంటే సద్గురు చెప్పేది ఏంటంటే శివుడు పరిపూర్ణ నిశ్చలత్వంతో పర్వతంలా అయిపోయిన రోజని సద్గురు చెప్తారు. అందుకే ఈ రాత్రిని సెయింట్స్ అందరూ కూడా నిశ్చలత్వానికి ప్రతీకమైన రాత్రిగా చూస్తారని సద్గురు అంటారు. ఇంకా ఉపవాసం దగ్గరికి వస్తే తెలిసిన వాళ్ళకి కాదండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. నేను విని నేర్చుకున్నది ఏంటంటే, నా అనుభవంతో నేను నేర్చుకున్నది ఏంటంటే, ఉపవాసం అంటే తినకుండా ఉండి ఏదన్నా రీల్స్ చూసుకుంటూ మూవీ చూసుకుంటూ ఉండడం అయితే కాదు. ఉపవాసం అంటే మనం దేవుడికి దగ్గరగా ఉండడం. అలాగే ప్రతి నెల మనకి పద్నాలుగవ రోజు లేదా అమావాస్యకి ముందు రోజు శివరాత్రి అంటారు. దీనినే మనం మాస శివరాత్రిగా కూడా జరుపుకుంటూ ఉంటాము. సంవత్సరంలో వచ్చే పన్నెండు శివరాత్రుల్లో ఫిబ్రవరి ఇంకా మార్చ్లలో వచ్చేదానికి ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఉంటుంది. ఆధ్యాత్మిక సాధనకి ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజు మనం చేసే దైవనామస్మరణతో కూడిన జాగరణ వల్ల మన ఎనర్జీస్ అన్నీ కూడా మ్యాక్సిమైజ్ అవుతాయి. ఎలా అంటే, మీరు ఎప్పుడైనా ఈషా యోగా సెంటర్కి కానీ రామకృష్ణ మహర్షి గారి ఆశ్రమానికి కానీ వెళ్ళారంటే అక్కడ మీకు మెడిటేషన్ చేయడం రాకపోయినా సరే మీరు కాసేపైనా సరే ధ్యానం చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, నా ఫ్రెండ్ ఒకసారి ఈషా యోగా సెంటర్కి వెళ్ళిందనమాట. అక్కడ మనకి ధ్యానలింగం ఉంటుంది, అది చాలా బాగుంటుందండి. అక్కడ కూర్చుని అందరూ కూడా మెడిటేషన్ అయితే చేస్తూ ఉంటారనమాట. నా ఫ్రెండ్కి అయితే అసలు ధ్యానం చేయడం అలవాటే లేదు. కానీ తను అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ధ్యానలింగం దగ్గర ధ్యానం చేయగలిగింది. ఎందుకంటే అక్కడ ఉండే ఆ ప్రదేశం అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో ఇంకా దైవత్వంతో నిండిపోయి ఉంటుంది. అందుకే అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే మెడిటేషన్ అయితే చేయగలుగుతారు. అలాగే చాలా ప్రశాంతమైన అనుభూతిని కూడా పొందగలుగుతారు. అలాగే శివరాత్రి రోజు కూడా మనం ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడానికి ప్రకృతి కూడా మనకి చాలా సహకరిస్తుంది. అందుకే ఈరోజు రాత్రంతా జాగరణ చేసి దైవనామస్మరణతో ఉంటే మన ఆధ్యాత్మిక ప్రయాణం అనేది చాలా ముందుకు జరగడానికి ఉపయోగంగా ఉంటుంది. అందుకే మన సనాతన ధర్మంలో ఈరోజు ఉపవాసం, జాగరణ, దైవనామస్మరణతో ఉండే విధంగా నిర్మించారు. నాకు తెలిసిన ఈ విషయాలనైతే ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వీడియోనైతే నేను ముగిస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thanks for watching.